రాష్ట్రాన్ని అగ్రగామిగా నిలిపే లక్ష్యంతో తెలంగాణ రైజింగ్ ట్వంటీ ఫోర్టీ సెవెన్ విజన్ డాక్యుమెంట్ ను రూపొందించినట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు ఢిల్లీలో నీతి ఆయోగ్ పదవ గవర్నింగ్ కౌన్సిల్ సమావేశం జరిగింది ఈ సమావేశంలో పాల్గొన్న సీఎం రేవంత్ రెడ్డి గారు రాష్ట అభివృద్ది లక్ష్యాలు ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాల గురించి వివరించారు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఇందిరాగాంధీ గారి నాయకత్వంలో పాకిస్తాన్ ఓడించి ఆ దేశాన్ని రెండు ముక్కలుగా చిల్చిన చరిత్రను గుర్తు చేశారు అలాగే మొత్తం అంశాలను కాంగ్రెస్ ప్రభుత్వం ఆర్థిక సామాజిక పరిపాలనా రంగాల్లో ఆదర్శవంతమైన లక్ష్యాలతో పేదల సంక్షేమం పారదర్శకత సుపరిపాలన ప్రపంచ స్థాయి మౌలిక సదుపాయాలు సమగ్ర పాలసీల రూపకల్పన వంటి నాలుగు కీలక అంశాలకు ఎంతో ప్రాధాన్యత ఇస్తుంది అలాగే రాష్ట్రాన్ని మూడు చోట్లుగా ఉప మాస్టర్ ప్లాన్ రూపొందించింది మరోవైపు బీసీలకు విద్య స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ల పెంపు కల్పించింది అరవై వేల ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేసింది మహిళల పురోగతికి పెద్దపీట వేస్తూ ఉచిత బస్సు ప్రయాణం ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ ఇందిరా మైళ్లు రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ మహిళా సంఘాలకు లక్ష కోట్ల రుణాల వంటి పలు పథకాలు ప్రారంభించింది యువత భవిష్యత్తుకు భరోసా కల్పిస్తూ జూన్ రెండవ తేదీ నుంచి రాజీవ్ యువ వికాస పథకం ద్వారా ఐదు లక్షల స్వయం ఉపాధి రుణాలు అందివనుంది మన తెలంగాణను మాదక ద్రవ్య రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దడానికి కంకణం కట్టుకుంది ఈ క్రమంలో నూట ముప్పై తొమ్మిది దేశాల్లో మాదక ద్రవ్యాల నియంత్రణలో తెలంగాణ నంబర్ వద్దగా నిలవడం మన దేశానికే గర్వకారణం వికసిత భారత్ సాధనలో తెలంగాణ ఎప్పుడూ అగ్రగామిగా నిలుస్తుంది